ముందుగా అందరికీ నమస్కారం. ఒక రియల్ హీరో స్టోరీ ఇది. మన ఏదో కథలు రాయడం చూడడం కాదు, ఒక రియల్ హీరో స్టోరీ. మాట తప్పని మనిషి, ప్రజలకు ఇచ్చే మాట కోసం ఏదైనా చేయాలనే వ్యక్తి, రియల్ స్టోరీని అద్భుతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా బోర్ లేకుండా చక్కగా తీశారు. ఒక్కోసారి కళ్ళంట నీళ్ళు వచ్చాయి. అంటే అన్యాయంగా కేసులు పెట్టి జైల్లో వేశారు. మళ్ళీ అవినీతి పరుడని ఆరోపణ చేశారు. 16 నెలలు జైల్లో ఉంచి అతన్ని హింస పెట్టారు. అందువల్లే తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చింది.
సార్, అంటే సినిమా యాత్ర 1 చూసుంటారు మీరు, 1కి 2కి ఏమన్నా తేడా ఏమైనా కనిపించారు?
రెండు అద్భుతంగా ఉన్నాయి. ఇది ఇంకా చాలా అద్భుతంగా ఉంది. చాలా బాగా తీశారు. అంటే యథార్థ సంఘటనల్ని చక్కగా చూపించారు. ఇది ప్రజలందరూ చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాలంటే కుట్రలు కుతంత్రాలు కాదు, మంచి మనిషి మాట ఇచ్చి మంచి మనుషుల్ని ఎన్నుకోవాలని చెప్పి చేసింది. నందిగం సురేష్ ఒక ఎగ్జాంపుల్. అది చాలా మందికి తెలియదు. ఆయన చక్కగా చూపించారు. నిజంగా నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి.
అంటే
నిజంగా అతని పేరు అతనే చదువుకుంటే ఎలా ఫీల్ అయ్యాడో కూడా తెలియదు.
సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి జోష్ నింపే సినిమా అనుకుంటున్నారా, లేకపోతే అసలు మొత్తం అందరూ చూసే?
వైఎస్ఆర్సీపీ శ్రేణులే కాదు, ప్రజలంతా కూడా దీన్ని చూడాలి. ఎందుకంటే కుట్రలు కుతంత్రాల రాజకీయాల నుంచి ప్రజలు బయటికి రావాలి. ఒక మంచి మనిషికి సపోర్ట్ చేయాలని చెప్పే భావం ప్రతి మనిషికి ఉండాలి. అదే ఈ యాత్ర 2 సంకల్పం కూడా. అది నెరవేరాలి అంటే దీన్ని ఫ్రీగానా సరే మా పార్టీ శ్రేణులందరూ ప్రజలందరికీ చూపించాలని చెప్పి నా భావన.
చాలా బాగుంది. రియల్ హీరో మూవీకి ఎంత బాగా ప్రతి ఒక్కళ్ళు చూసింది నేర్చుకున్న వాళ్ళు పార్టీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంది అంటే ఓర్పు, సహనం. అందులో ఒక డైలాగ్ ఉంది, సముద్రాన్ని ఎవరు జయించలేరు, ఎంత బలవంతుడైన సముద్రం జయించలేరు, కానీ ఓర్పు సహనంతో దేన్నైనా జయించుకోవాలని మరొకసారి నిరూపించారు. అలాగే పార్టీలను కాదు, ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళే నాయకులు. తన్ని నమ్ముకున్న వాళ్ళని ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇచ్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అది ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు సినిమాలో చూపించారు, మమ్మల్నైనా చూపించారు. మేము ఆయనే నమ్ముకున్నాం, ఆయనే మాకు ఏదైనా ఆయనే నిర్ణయం చేయిస్తారు చెప్తారు అని అన్నాం. మేము ఆయన నమ్ముకున్నాం, ఆయనతోనే ఉన్నాం. ఈ రోజు మాకు ఆయనే. So he is the real hero. And Jaganmohan Reddy గారికి we are very much grateful and we are thank you. And definite గా ఆయన రావడానికి, ఆయన వస్తారు, ఆయన రావడానికి మేము 200% రాయంబౌళ్ళు కృషి చేస్తామని తెలియజేస్తాం.